తమ్ముళ్ళు, ఇప్పుడిప్పుడే చూస్తున్నా తిరుగుబాటు ప్రారంభమైంది. ఈ రోజు రేపు ఉధృతమవుతుంది. పదమూడో తారీఖున పోలింగ్ స్టేషన్లో ఉధృతి పెరిగిపోతుంది. ఒకటే కోరుతున్నా, రేపు పదమూడో జరిగే పోలింగు రాజకీయ పార్టీల కోసం కాదు. ఎవరి కోసం? ఎవరి కోసం? ఎవరి కోసం? మీకోసం అవునా కాదా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రం కోసం అవునా కాదా అని అడుగుతున్నా. ఈ పిల్లల భవిష్యత్తు కోసం అవునా కాదా అని అడుగుతున్నా. తమ్ముళ్ళు, నేను ఒకటి అడుగుతున్నా. ఈరోజు ఇక్కడ ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నారు, ఎవరికైనా ఒక్కడికైనా ఉద్యోగం వచ్చిందా? ఏం చెప్పాడు? మాటలు కోటలు దాటాయా లేదా? డిఎస్సి పెడతా అన్నాడా లేదా? జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడా లేదా? ఇచ్చాడా జాబ్ క్యాలెండర్ మీకు? పెట్టాడా డిఎస్సి మీకు? అయితే మీకు కోపం రాదు. యువత తరపున కూడా నేనే పోరాడాలా, లేకుంటే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారే పోరాడాలా? తమ్ముళ్ళు, ఈరోజు మీ ఉత్సాహం చూస్తున్నా. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఒక సైనికులుగా ముందుకు పోతున్నారు. ఇంకో పక్క జన సైనికులు ఎక్కడ చూసినా వీరోచితంగా పోరాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఒక్కసారి మీరు గుర్తు చేసుకుంటే సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా నిజమైన hero power star Pawan Kalyan. ఒక సిద్ధాంతానికి కట్టుబడిన వ్యక్తి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. ఎన్ని అవమానాలు చేశారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఒకసారి అయితే పవన్ కళ్యాణ్ కోపం వచ్చి చెప్పాడు, నా భార్యల గురించి మాట్లాడుతున్నావు జగన్, నువ్వు కూడా రా, నీతో కూడా కాపురం చేస్తానని చెప్పాడు. సిగ్గుంటే మాట్లాడకూడదు. వ్యక్తిగతంగా అవమానాలు చేయడం, కుటుంబ సభ్యుల్ని బూతులు తిట్టడం, కడాన సొంత చెల్లిని కూడా తిట్టేవాడిని ఏమంటావమ్మా? ఏమంటారు మీరు?
రేపు మీకెవరికైనా రక్షణ ఉంటుందా? మీ ఇంట్లో మీరుంటారా? బయట వస్తే మీరు తిరగలుగుతారా? మీ ఆస్తికి రక్షణ ఉంటుందా? అందుకే నా బాధ. నలభై ఏళ్ళు రాజకీయాలు చూశా. హైదరాబాద్ నగరాన్ని నిర్మాణం చేయడంలో నా పాత్ర ఉంది, అవునా కాదా అని అడుగుతున్నా. ఈరోజు నన్ను అరెస్ట్ చేస్తే ఎనభై దేశాల్లో యాభై మూడు రోజులు నా కోసం పోరాడారంటే నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేను. ఇప్పుడు ఎన్నికల కోసం రెండు వేల ఐదు వందల మంది పైన ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. ఇక్కడే ప్రొఫెషనల్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా దేశంలో ఎక్కడున్నా వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చారు. నిరుద్యోగులు పనిచేస్తున్నారు. ఒక నాయకుడికి కావాల్సింది జీవితంలో మనం చేసిన పనుల వల్ల వాళ్ళు బాగుపడి వాళ్ళు కూడా నేను మీతో ఉన్నామన్నప్పుడు దానికంటే తృప్తి ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. అదే నన్ను నడిపిస్తా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనాథగా మారిపోయింది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దిక్కులేని రాష్ట్రంగా మారిపోయింది, అవునా లేదా? ఈ జలగ జగన్ వల్ల ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం. మీరందరూ ఏమారారు? అతను అన్నాడు, నేను బ్రహ్మాండంగా డ్రైవింగ్ చేస్తా అన్నాడు. మీరు అనుకున్నారు పోటుగాడేమో బాగా చేస్తాడేమో అనుకున్నారు. అక్కడి నుంచి రివర్స్ డ్రైవింగ్ మా మొదలు పెట్టాడు. తొలి రోజే చెప్పాడు రివర్స్ టెండరింగ్ అన్నాడు. అక్కడి నుంచి డ్రైవర్ గా ఉండేవాడు నేర్చుకోరని నేర్చుకోవాలి, నేర్చుకోడు, విధ్వంసకారుడు. రివర్స్ డ్రైవింగ్ నేర్చి మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అన్ని వ్యవస్థలు విధ్వంసం చేశాడు. ఇతనికి ఒక క్యారెక్టర్ సైకోనేగా తమ్ముళ్ళు. నేను ఒకటి చెప్తున్నా మీ అందరికీ, నేను సైకో, అతని ప్రవర్తన చూసిన తర్వాత సైకో అనుకున్నా. అలాంటి సైకోలను చాలా మందిని చూశాను. నాకు తిరుపతిలో ఒక జ్ఞాపకం ఉంది. ఒక అతను ఆడవాళ్ళనే చంపేసేవాడు, ముప్పై మందిని చంపాడు, క్రూరంగా చంపేవాడు, రాళ్లతో కొట్టి చంపేసేవాడు. ఎందుకు చంపుతున్నాడో అర్థం కాలేదు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే, తర్వాత నేను ఫారెన్సిక్ ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేశాను. ఆ తర్వాత కనుక్కుంటే ఎప్పుడో అతని జీవితంలో తెలియదు, ఏం జరిగిందో తెలియదు, ఆడవాళ్ళని చంపడం మొదలు పెట్టారు. ఒంటరిగా ఉండే ఆడవాళ్ళందరినీ ఏమీ తీసుకునేవాడు కాదు. అలాంటి దుర్మార్గుడు ఈ సైకో.
అతని ధ్యేయం ఒకటి, అబద్ధాలు చెప్తానే ఉంటాడు, మళ్ళీ మళ్ళీ చెప్తాడు. మీరు వినకపోయినా మిమ్మల్ని కొట్టి వినిపించా వినిపిస్తాడు. ఇది ఒక పద్ధతి. మీరు కాదు, దీంట్లో కొంతమంది ఉంటారు. మళ్ళా దానికి ఒక సాక్షి పేపర్ పెట్టాడు, సాక్షి టీవీ పెట్టాడు, అందులో మళ్ళా వేస్తానే ఉంటాడు. ఇవన్నీ మీరు చూస్తే నా జీవితంలో ఇలాంటి నాయకుడిని ఎప్పుడు చూడలా, ఇలాంటి దుర్మార్గుడిని ఎప్పుడు చూడలా. ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటారా లేదా అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. నేను ఒకటే మీ అందరికి విజ్ఞప్తి చేసేది, పదమూడో తారీఖున కబ్జాలకు, బాధుడికి, అరాచకాలకి ముగింపు పలకాలి. సిద్ధమేనా మీరు? వైసీపీ ప్రభుత్వ అవినీతికి, దోపిడీకి ముగింపు కావాలి. సిద్ధమా మీరు? ప్రజాస్వామ్య పరిరక్షణ, ఇంకో పక్క స్వేచ్ఛకు నాంది పలకాలి. ఏం తమ్ముళ్ళు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నా. అంతేకాకుండా ఈరోజు నేను ఒక్కటే మిమ్మల్ని కోరేది, ఈరోజు రాష్ట్రంలో విధ్వంస పాలన కావాలన్నా, అభివృద్ధి పాలన కావాలన్నా, మీకు మీకు సంక్షేమ పాలన కావాలన్నా, సంక్షోభ పాలన కావాలన్నా, మీకు మీ బిడ్డలకు ఉద్యోగాలు కావాలన్నా, గంజాయి కావాలన్నా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఆస్తులకు రక్షణ కావాలన్నా, లేకపోతే జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కావాలన్నా, నేను ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని, భూమి మీదేనా? నమ్మకమేనా? నాకు నమ్మకం లేదు మీ భూమి అని. మీదేనా భూమి? ఇది చూసారా? ఇవి పట్టాదారు పాసు పుస్తకం, ఇది మీ ఫోటోనా? ఇది ఎవరి ఫోటో? ఇది భూమి ఎవరిది? జలగా తాత ఇచ్చాడా? వీళ్ళ నాన్న ఇచ్చాడా మీకు? వీళ్ళ ముత్తాత ఇచ్చాడా? మీ తాత ఇచ్చాడు, మీ తండ్రి ఇచ్చాడు, మీ వారసత్వం, మీ కష్టార్జితం, అవునా కాదా? అయితే ఈయన ఫోటో ఎట్టేస్తాడు? ఎట్టేశాడు అంటే మనం అడగం కాబట్టి ఏమైనా చేసే దుర్మార్గుడు. నేను అడుగుతున్నా, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా నేను పరిపాలించా, ఎప్పుడన్నా నాకు ఈ ఆలోచన వచ్చిందా? ఎప్పుడన్నా వేసానా నేను?
ఈ ఫో- ఎట్లుండాలంటే పట్టాదారు పాసు పుస్తకం అంటే మీకు ప్రభుత్వం ఇచ్చే ఒక గ్యారంటీ. ఇంత మునుపంతా కూడా ఈ విధంగా ఉండేది. ఇది ప్రభుత్వ ఎంబ్లం, ప్రభుత్వ అథారిటీ, ప్రభుత్వాన్ని అంటే ఒక సావర్నటీ పవరు, దాన్ని మీరు ఆమోదిస్తారు. కానీ ఐదేళ్లలో పోయే సైకోని మీరు యాక్సెప్ట్ చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా.